లాస్ట్ వీక్లో ఇంకొకరు ప్రశ్న వేశారు. అదేంటంటే కమ్యూనియన్ గురించి అడిగారు, ఎందుకు చిన్నపిల్లలకి ఇస్తున్నారు అని అడిగారు. సో ఈ క్వశ్చన్ అడగగానే ఫస్ట్ ఫస్ట్ నాకు కమ్యూనియన్లో ఏం జరిగిందంటే 2000 సంవత్సరంగా కమ్యూనియన్ని చాలా పవిత్రంగా చేసేసారు. ఈ కమ్యూనియన్ వలన అనేకమైన సంఘాలు వేరు అయింది. కొంతమంది ఇది క్రీస్తు శరీరం అన్నారు. Exactly at the time of lifting up of the bread, ఈ బ్రెడ్ లిఫ్ట్ చేసినప్పుడు యేసు శరీరంగా మారిపోతూ నమ్ముతున్నారు. ఇలా కొంతమంది అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఇది కొన్ని సంఘాలు. కొన్ని సంఘాలు ఏం చేస్తారంటే మీరు కూడి వచ్చినా కీడుకే వస్తున్నారంట. మీరు అందరూ కూడుకుంటారు సండే సండే, అది కీడుకే. యోగ్యుడు ఎవడో తెలుసుకోవడానికి ఈ ప్రభురాత్రి భోజనం. హల్లెలూయా. రొట్టి ద్రాక్షరసం చిన్న పీస్, దాన్ని ఎవరు ఫైట్ చేయట్లేదు. ఇప్పుడు ఇలాగా ఎవరన్నా సంఘం పాటించిన తర్వాత నాకు చెప్పండి, అప్పుడు నేను వింటా ఇదంతా. డైలాగ్ని అక్కడ అది ఫస్ట్ ఆన్సర్ చెప్పండి, తర్వాత కిందకి వెళ్ళిపోతాం. యోగ్యుడని ఎవరు నేను చెప్పండి. శరీరం ఇప్పుడు ఈ శరీరం తింటే వస్తుందా, వాక్యం తింటే వస్తుందా? మీరు చెప్పండి, మీకే అర్థం చేసుకోండి. ఈ రొట్టి తిన్న వల్ల మీరు బ్రతుకుతున్నారా, వాక్యం వల్ల బ్రతుకుతున్నారా? ఒరిజినల్ సత్యము బైబిల్ ఎలా ఉంది, సంఘం సత్యం ఎలా ఉంది చెప్పాలా? ఎవడు ఇది అర్థం చేసుకుంటాడు చెప్పండి? ఈ ప్రేమ ఎవరు అర్థం చేసుకుంటారు? మీరేమో అక్కడ రాయబడింది కదే యోగ్యుడు అయోగ్యుడు అని, మీకేదో యోగ్యుడు అంటే తెలిసినట్టు. You know what is worthy of God. యూదా ఇస్కరియోతుకి ఆపలేదే మన యేసు ప్రభు, మీరెవరు ఆపడానికి?